హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రానికి ఎవరు దర్శకత్వం వహిస్తున్నారు, అసలు ఈ చిత్రాన్ని ఎవరు నిర్మిస్తున్నారు అన్న విషయాన్ని స్పష్టంగా మీ ముందుంచబోతున్నాను. నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రానికి ప్రశాంత్ వర్మ దర్శకత్వం చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే నందమూరి మోక్షజ్ఞ అక్కైనటువంటి తేజస్విని ఈ చిత్రానికి నిర్మాతగా రంగంలో దిగారు. చాలామంది నిర్మాతలు నందమూరి మోక్షజ్ఞని వారి యొక్క బ్యానర్లో నిర్మించాలని, నటించాలని కోరినప్పటికీ, లేదు, మా తమ్ముడిని మొట్టమొదటి సినిమాకి నేనే నిర్మాతగా వ్యవహరిస్తానని నందమూరి మోక్షజ్ఞ అక్కైనటువంటి నందమూరి తేజస్విని రంగంలో దిగింది. అంటే తమ్ముడి సినిమాకి అక్కయ్య నిర్మాత అని ఖచ్చితంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV. ఇప్పుడు నందమూరి తేజస్విని, అదేవిధంగా ప్రశాంత్ వర్మ, నందమూరి మోక్షజ్ఞ చిత్రం అంటే ఇక నందమూరి అభిమానులకు పండగే అని చెప్పాలి. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో ఇంటర్వెల్ తర్వాత మన నందమూరి నరసింహం కూడా పదిహేను నిమిషాలు కనిపించబోతున్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా నందమూరి మోక్షజ్ఞ యొక్క మొట్టమొదటి సినిమాకి మాత్రం అక్కయ్య నిర్మాతగా వ్యవహరిస్తుంటే, ప్రశాంత్ వర్మ దర్శకత్వం చేస్తుంటే, ఇది ఆగస్టులో ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, ఈ చిత్రాన్ని రెగ్యులర్ షూటింగ్ మాత్రం అక్టోబర్ నుంచి ప్రారంభించి వేసవి సెలవుల్లో ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు మన నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇక బాక్స్ బద్దలే అని చెప్పాలి, ప్రభంజనమే అని చెప్పాలి, రికార్డుల మీద రికార్డులే అని ఖచ్చితంగా చెప్పేయాలి.